ఆటోలో ఎంతమందిని ఎక్కించుకోవాలి?
సార్, ఇక్కడికే సార్.
ఎక్కడికి? నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అసలు?
అప్లై చేస్తారు, ఎలా ఉంది సార్? మొన్న అప్లై చేశాను, మొన్న అప్లై చేశారు.
ఆ? పక్కది యూనిఫామ్ ఏది? ఎంతమందిని ఎక్కించుకుంటావు బండిలో? ఒకటి, రెండు, మూడు, నాలుగు. పక్కది, పక్కది, పక్కది. ఎంతమంది ఎక్కాలి మొత్తం? ముగ్గురే. ఎంతమందిని ఎక్కించావు నువ్వు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడుగురు ఎక్కిస్తావా? ఏదైనా ప్రమాదం జరిగితే ఏంటి పరిస్థితి? నీకు అసలు డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు. అందరు దిగండి. బండి ఓనర్ ఎవరు?
మా ఓనర్ సార్, మా తాతయ్య, మా తాతయ్య సార్.
రికార్డు తీ, బండి రికార్డు తీ. అంతమందిని ఎక్కించుకోకూడదని.
ఒకసారి ఎక్కింది సార్, తెలుసు.
ఏదైనా జరిగిందనుకో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పోయినట్టే, నువ్వు కాదు. నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇంతమందిని ఎక్కించుకుని తీసుకెళ్తున్నావు. నీకు కంట్రోలింగ్ ఉంటుందా? ఏడుగురు ఎక్కించకపోతే చిన్న ఆటోలో? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తోస్తున్నావు, ఓనర్ పోతారు, లేదన్నా వీళ్ళకి కుటుంబాలకి ఎవరు సమాధానం చెప్తారు? నువ్వు చెప్తావా? ఏదైనా ప్రమాదం జరిగితే ఇంతమందిని తీసుకుంటున్నావు, వాళ్ళందరూ స్టూడెంట్స్, వాళ్ళకి తెలియదు. నీ బుద్ధి ఏమైంది? వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకు నువ్వు సమాధానం చెప్తావా? ముందు నీకు ఫైన్ వేయాలి వాళ్ళకి. ఈ బండికి ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు. బండి సీజ్ చేస్తున్నా, మీ ఓనర్ని రమ్మను.